Visakha నార్త్లో యువత, విద్యావంతులు, మహిళల నుంచి వస్తున్న స్పందన ఉత్సాహాన్నిస్తోందన్నారు నియోజకవర్గ YCP అభ్యర్థి కేకే రాజు. పెరుగుతున్న నగర అవసరాలను దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం మాస్టర్ ప్లాన్ రూపొందించిందని, త్వరలో అవన్నీ కార్యరూపం దాలుస్తాయన్నారు. విశాఖలో అతిపెద్ద గేటెడ్ కమ్యూనిటీ ఆక్సిజన్ టవర్స్ లో ప్రచారాన్ని నిర్వహించిన కేకే రాజు అక్కడి ప్రజలతో సమావేశమయ్యారు. త్వరలోనే ప్రతి ఇంటికి ఇరవై నాలుగు గంటలు మున్సిపల్ వాటర్ అందించే ప్రక్రియ ప్రారంభం కానుందన్నారు. విశాఖ నార్త్ YCP అభ్యర్థి కేకే రాజు ప్రచారానికి భారీ స్పందన వస్తుండటంతో నార్త్ YCP శ్రేణులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాయి.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు మా విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ఆక్సిజన్ టవర్స్లో ఈరోజు ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. మంచి ఒక చిరునవ్వుతో పాజిటివ్ దృక్పథంతో సహకరిస్తూ ఉన్నారు. కాలనీ రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషను మా ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, కాలనీ ఇందులో ఇందులో ఉన్న ఫ్లాట్ ఓనర్స్ అందరూ కూడా అంటే ఉత్సాహపరిచే విధంగా ఎన్నికల ప్రచారం ఉత్సాహపరిచే విధంగా ప్రోత్సహిస్తున్నారు. తప్పకుండా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాం,
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ప్రజలు ఒక అవకాశం కల్పిస్తే కల్పించిన అవకాశాన్ని నిజాయితీగా నిస్వార్థంగా ఈ నియోజకవర్గ ప్రజా శ్రేయస్సు కోసం ప్రజా ప్రయోజనార్థం వెచ్చిస్తానని, అదేవిధంగా ఈ నియోజకవర్గానికి గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా టూ థౌజండ్ ఫోర్ మాస్టర్ ప్లాన్లో ఉన్న అన్ని అంశాలని కూడా తొంభై శాతానికి పూర్తి చేయగలిగాం. ఈ ఐదు సంవత్సరాల్లో మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాల్లోనే రెండు సంవత్సరాలు కరోనాతో ఇబ్బంది పడ్డా two thousand four master plan ప్రకారం అన్ని రోడ్లు కూడా విస్తరణ చేయడం, మెయిన్గా A S R statue to Marriott hotel వరకు ఉన్న ఎయిటీ ఫీట్ రోడ్డును కూడా అందరి స్థానికులందరితో కూడా మాట్లాడి ఒప్పించి వాళ్ళకి రావాల్సిన టీడీఆర్ వాళ్ళకి ఇప్పించి ఈరోజు ఆ బాటిల్ నెక్స్ అన్నీ కూడా క్లియర్ చేసాం. తప్పకుండా ప్రజలందరినీ కూడా నేను అభ్యర్థించేది మీ అమూల్యమైన మీ అతి పవిత్రమైన సీలింగ్ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి శాసనసభకి పంపించాలి, మేము శాసనసభకి శాసనసభ్యుడిగా అవకాశం కల్పించాలని అందరినీ కూడా.